Welcome to Agmarks. ఆకాకరకాయ లేదా బోడకాకరను ప్రధానంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక వంటి దక్షిణ భారత రాష్ట్రాల్లో విస్తృతంగా సాగు చేస్తారు. ఇందులో బి గ్రూప్కు చెందిన విటమిన్లు, పీచు పదార్థం, కెరోటిన్, ప్రోటీన్లు వంటి పోషకాలు అధికంగా ఉండటం వల్ల ఇది డయాబెటీస్, చర్మ వ్యాధులు, దగ్గు, ఆయాసం వంటి శ్వాస సంబంధిత సమస్యల నివారణకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అటువంటి ఔషధ గుణాలు కలిగిన ఆ కాకరకాయ సాగు విధానం గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఆ కాకరకాయ పంట సాగుకు 20 డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి 35 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత మరియు సంవత్సరానికి 1500 నుండి 2500 మిల్లీమీటర్ల వర్షపాతం అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ పంటను ఉష్ణమండల మరియు ఉప ఉష్ణమండల ప్రాంతాలలో సులభంగా సాగు చేయవచ్చు. దీని పెరుగుదలకు మధ్యస్థ లోతు కలిగిన సారవంతమైన ఎర్ర నేలలు, నల్ల నేలలు, ఇసుక నేలలు మరియు ఉదజని సూచిక 5.5 నుండి 7 మధ్య ఉన్న నేలలు అత్యంత అనుకూలంగా ఉంటాయి. కానీ నీరు నిలిచే నేలలు దీని సాగుకి పనికిరావు. సాధారణంగా ఈ పంటను విత్తనాలు మరియు దుంపల ద్వారా పెంచుతారు. దీని తీగలు జూన్ నుండి అక్టోబర్ వరకు పెరిగి ఆ తర్వాత చనిపోతాయి. కానీ దీని దుంపలు భూమిలో నిద్రావస్థ స్థితిలో ఉంటాయి. కాబట్టి జూన్ నుండి అక్టోబర్ మధ్య ఎక్కువగా పూసే ఆడ మొక్కలను ఎంచుకొని వాటి నుండి దుంపలను సేకరించి విత్తనపు దుంపలుగా నాటుకోవచ్చు. 2 నుండి 3 సంవత్సరాల్లో వీటికి వచ్చే పిల్ల దుంపలను కూడా విత్తనంగా వాడుకోవచ్చు. ఎంచుకున్న మంచి మొక్కల తీగలను 5 కణుపులు ఉండే విధంగా కత్తిరించి సెరడాక్స్ బి అనే హార్మోన్ పొడిలో ముంచి ఎత్తైన నారుమళ్లలో నాటి ప్రతిరోజు తడుపుతూ ఉంటే సుమారు ఒక నెల రోజుల్లో వేర్లు వస్తాయి. ఈ పంటను మన దేశంలోని ఉష్ణమండల ప్రాంతాల్లో వేసవి పంటగా జనవరి నుండి ఫిబ్రవరి నెలలో, వర్షాకాలపు పంటగా జూలై నుండి ఆగస్టు నెలలో విత్తుతారు. దుంపలను నాటడానికి ఫిబ్రవరి నుండి మార్చి నెల అనుకూలంగా ఉంటుంది. సాధారణంగా ఒక ఎకరాకి సగటున 1.5 నుండి 2 కిలోల విత్తనం అవసరం ఉంటుంది. దుంపలైతే ఒక హెక్టారుకు 3000 నుండి 5000 దుంపలు అవసరం ఉంటాయి. మొక్కలను నాటే ముందు తొలకరి వర్షాలు పడిన వెంటనే పొలాన్ని 3 నుండి 4 సార్లు బాగా దున్నుకొని ఒక హెక్టారుకు 15 నుండి 20 టన్నుల బాగా మాగిన పశువుల ఎరువుతో పాటు 80 కిలోల భాస్వరం మరియు 80 కిలోల పొటాషియం ఇచ్చే ఎరువుల్ని ఆఖరి దుక్కులో వేసి కలియదున్నుకోవాలి. తర్వాత బోదెలను తయారు చేసుకుని విత్తనాలను వరుసకు మధ్య 2 మీటర్లు మరియు మొక్కలకు మధ్య 70 నుండి 80 సెంటీమీటర్ల దూరం పాటించి విత్తుకోవాలి. 120 కిలోల నత్రజని ఎరువును 2 సమభాగాలుగా చేసి మొదటి భాగాన్ని మొక్కలు నాటిన 30 రోజులకు, మిగిలిన భాగాన్ని పూత దశలో వేయాలి. విత్తిన వెంటనే నీటిని ఇవ్వటం వల్ల విత్తనాలు మంచిగా మొలకెత్తటానికి అవకాశం ఉంటుంది.
నేల మరియు వాతావరణ పరిస్థితులను బట్టి వేసవిలో ప్రతి 6 నుండి 7 రోజులకు ఒకసారి, శీతాకాలంలో 10 నుండి 12 రోజులకు ఒకసారి నీటినివ్వాలి. భూమికి 4 నుండి 6 అడుగుల ఎత్తులో కొబ్బరి తౌడు లేదా GI వైర్లతో పందిరి వేసి తీగలను అల్లించటం వల్ల మొక్కలు మంచిగా పెరిగి అధిక దిగుబడిని ఇస్తాయి. కలుపు నివారణకు స్టాంప్ మందును విత్తనాలు విత్తే ముందు లేదా మొక్కలు నాటే సమయంలో హెక్టారు 1 కిలో మోతాదులో పిచికారీ చేయటం వల్ల మొదట్లో వచ్చే కలుపును నివారించవచ్చు. తర్వాత వచ్చే కలుపు మొక్కలను నియంత్రించడానికి మొక్కలు నాటిన 35 నుండి 40 రోజులకు ఒకసారి, 60 రోజులకు మరోసారి చేతితో కలుపును తీయించాలి. సాధారణంగా ఆ కాకరకాయ మొక్కలు నాటిన 75 నుండి 80 రోజుల తర్వాత పంట కోతకు వస్తుంది. కాయలు పూర్తిగా పండక ముందే పచ్చిగా లేతగా ఉన్నప్పుడు కోయటం వలన మంచి రుచి, నాణ్యతతో పాటు మార్కెట్లో మంచి ధర కూడా లభిస్తుంది. సరైన యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే ఒక హెక్టారుకు సగటున 75 నుండి 100 క్వింటాళ్ల వరకు దిగుబడిని పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే ఆ కాకరకాయ పంట సాగుకు 20 డిగ్రీల సెల్సియస్ నుండి 35 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ పంటను ఉష్ణమండల మరియు ఉప ఉష్ణమండల ప్రాంతాలలో సులభంగా సాగు చేయవచ్చు. సాధారణంగా ఈ పంటను విత్తనాలు మరియు దుంపల ద్వారా పెంచుతారు. ఈ పంటను మన దేశంలోని ఉష్ణమండల ప్రాంతాల్లో వేసవి పంటగా జనవరి నుండి ఫిబ్రవరి నెలలో, వర్షాకాలపు పంటగా జూలై నుండి ఆగస్టు నెలలో విత్తుకోవచ్చు. సాధారణంగా ఒక ఎకరాకి సగటున 1.5 నుండి 2 కిలోల విత్తనం అవసరం ఉంటుంది. ఒక హెక్టారుకు 3000 నుండి 5000 దుంపలు అవసరం ఉంటాయి. విత్తనాలను వరుసలకు మధ్య 2 మీటర్లు మరియు మొక్కలకు మధ్య 70 నుండి 80 సెంటీమీటర్ల దూరం పాటించి విత్తుకోవాలి. ఒక హెక్టారుకు 15 నుండి 20 టన్నుల బాగా మాగిన పశువుల ఎరువుతో పాటు 80 కిలోల భాస్వరం మరియు 80 కిలోల పొటాషియం ఇచ్చే ఎరువుల్ని ఆఖరి దుక్కులో వేసి కలియదున్నుకోవాలి. 120 కిలోల నత్రజని ఎరువును 2 సమభాగాలుగా చేసి మొదటి భాగాన్ని మొక్కలు నాటిన 30 రోజులకు, మిగిలిన భాగాన్ని పూత దశలో వేయాలి. స్టాంపు మందును విత్తనాలు విత్తే ముందు లేదా మొక్కలు నాటే సమయంలో హెక్టారుకు 1 కిలో మోతాదులో పిచికారీ చేయటం వల్ల మొదట్లో వచ్చే కలుపును నివారించవచ్చు. ఒక హెక్టారుకు సగటున 75 నుండి 100 క్వింటాళ్ల వరకు దిగుబడిని పొందవచ్చు.